మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఈ కార్యక్రమానికి ఇప్పుడే ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి 64వ వార్డు కార్పొరేటర్, డిప్యూటీ కోఆర్డినేటర్ విశాఖపట్నం జిల్లా గోవింద్ రెడ్డి గారికి, అట్లాగే నా తోటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కార్యక్రమానికి అధ్యయన విధంగా నడిపించినటువంటి మన రమేష్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మన గంగవరం గ్రామంలో క్రీడా స్ఫూర్తితో పాటు క్రీడాకారులు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. కానీ ఈరోజు అదాని పోర్టు రావడం వల్ల మీరు ఎంకరేజ్ చేస్తున్నారు సార్, కాదనలేదు, పూర్తి స్థాయిలో ఎంకరేజ్ చేస్తున్నారు. క్రీడాకారులు డెవలప్ అవ్వాలని మా కోరిక, మా ఆశ. డెవలప్ అవడమే కాకుండా దాని నుండి వారికి ఉద్యోగ అవకాశాలు కూడా అవకాశం ఉన్నంత వరకు ఉంటే వాళ్ళు కూడా బాగా బ్రతుకుతారు. ఎందుకంటే ఒక క్రీడాకారుడు స్పోర్ట్స్ ఎంత నిజాయితీగా ఆడతాడో బాడీలో అవయవాలన్నీ కూడా పోగొట్టుకోవడమే ఒక క్రీడాకారుడు లాస్ట్ వరకు ఆడాడంటే. అటువంటి వ్యక్తి ఒక నిరుద్యోగం ఉండిపోవడం కూడా చాలా బాధాకరమైన విషయం. అటువంటి వ్యక్తులు కూడా మనం వెన్నుదన్నుగా నిలబడాలి, డెవలప్ చేయాలి. ఎందుకంటే పెద్ద మహాసముద్రం అదాని పోర్టు, అందులో కొంతమందికి ఏదన్నా అవకాశాలు కనిపిస్తే ఆ పోర్టుని నమ్ముకొని పోర్టు పేరు తీసుకొచ్చి బతుకుతుంటారు. అంటే విశాఖపట్నం డిస్టిక్ తరఫున గంగవరం గ్రామంలో ఎంతోమంది ఆడుతున్నారు. గంగవరం గ్రామం కోసం మనం మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే నేషనల్ టీం గంగవరం నుంచి ఏడుగురు ఆడారండి. ఒక నేషనల్కి ఏడుగురు ఆడారనమాట. అంటే స్టేట్లో ఒక్కొక్క జిల్లా నుంచి ఒక్కొక్కటి వెళ్తాడేమో, 23 జిల్లాలు ఉంటే 23 జిల్లాల నుంచి ఏడుగురు మెన్స్ ఆడతారు. అట్లా ఆడితే ఒక గంగవరం గ్రామం నుంచి ఏడుగురు ఆడారనమాట. అంటే అటువంటి గొప్ప క్రీడాకారులు గంగవరంలో ఉన్నారనమాట. అంటే మనం చాలా గ్రౌండ్లో మన గోవిందరెడ్డి గారి కోసం మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఆయన స్థాయి తక్కువైనా కార్పొరేట్ పదవి చిన్నదైనా సరే గంగవరం గ్రామంలో 90% అంటే ముందు గ్రౌండ్ అనేది క్రీడాకారులు ఆడాలంటే శుభ్రత ఉండాలి. అంటే ఎక్విప్మెంట్స్ సెకండరీ కానీ ముందు శుభ్రత ఉండాలి. గంగవరం గ్రామంలో ప్రతి గ్రౌండ్ కూడా 90% గోవిందరెడ్డి గారి వల్ల శుభ్రం అయింది సార్. అది ప్రతి ఒక్కరు ఒప్పుకోవాలా. ఎందుకంటే జేసీబీని తీసుకొచ్చి గ్రౌండ్ శుభ్రం చేయడం అన్ని మంగరాజు అప్పుడప్పుడు నన్ను అడుగుతుంటాడు, బాగా చేస్తున్నారని. తర్వాత ఏమొచ్చి ఈ గుళ్ళు కానీ గోపురాలు కానీ ప్రతిదీ కూడా ఆయన ముందు శుభ్రం చేసేస్తారు. నిధులు తర్వాత తీసుకొస్తారేమో కానీ ముందైతే శుభ్రం చేస్తారనమాట. ఆయన మొట్టిగా ఆయన చేస్తున్నారు. అలాగే ఎమ్మెల్యే గారు కూడా పల్లా శ్రీనివాస గారు కూడా గంగవరం అంటే బాగా అభిమానం. గతంలోనే ఏమొచ్చి మన వైసీపీ నాయకులు కూడా చేశారు, ప్రతి ఒక్కరు కూడా డెవలప్ చేశారు ఊరిని. ఇంకా ముందు ముందుకు డెవలప్ చేయాలని మా కోరిక. అలాగే కార్పొరేటర్ గారు, అలాగే ఎమ్మెల్యే గారు, అలాగే మా ప్రభుత్వం నుంచి కూడా.